ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఓ అడవి, కిలోమీటర్ల వరకు మనిషి జాడ కూడా తెలీదు. చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా మొత్తం జంగలే. అక్కడ ఓ గుడిసె, అందులో ముగ్గురంటే ముగ్గురే వ్యక్తులు. చుట్టుప్రక్కల గ్రామాలకి సంబంధించి వెళ్ళాలి అంటే కొండ మొత్తం దిగాలి, రేషన్ కావాలి అన్నా కింది వరకు వెళ్ళాలి. అసలు ఈ ప్రాంతం ఎక్కడ, వాళ్ళు ముగ్గురే అక్కడ ఎందుకున్నారు, ఏంటి అనేది తెలుసుకుందాం. రెడ్డయ్య ఆయన ఫ్యామిలీ మొత్తం కూడా పదిహేను కిలోమీటర్ల దూరంలో విలేజ్కున్నారనమాట. అది గోంగులపూడి విలేజ్. ఇది అశ్వరావుపేట మండలంలో భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ తెలంగాణలో ఉంది. అయితే ఈ ఫ్యామిలీకి సంబంధించి రెడ్డయ్య అరవై ఐదు ఏండ్లకి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా ఆయన భార్య లక్ష్మి అరవై ఏండ్ల వ్యక్తి. ఆ వాళ్ళ కొడుకు గంగిరెడ్డి ఎవరైతే ఉన్నాడో ఆయన ఏజ్ అరౌండ్ నలభై ఏండ్లు. అయితే వీళ్ళకి సంబంధించి ఒక రెండు వేల సంవత్సరంలో, ఇప్పుడు కాదు ఎప్పటిదో స్టోరీ, కానీ వీళ్ళకి సంబంధించి ఇప్పుడు బయటకు రావడం జరిగింది. ఎప్పుడో రెండు వేల ప్రాంతంలో పదిహేను కిలోమీటర్ల దూరంలో, అది కూడా కొండ మీద వీళ్ళందరూ నివాసం ఉండేవారు. ఒక ఫ్యామిలీయో రెండో ఫ్యామిలీలో కాదు, నలభై ఫ్యామిలీలకు పైగా ఉండేవాళ్ళు. అక్కడ నీటి కొరత, తిండి కొరత, ప్రతి ఒక్కదానికి కిందికి పదిహేను కిలోమీటర్ల వరకు వచ్చి వాళ్ళన్నీ కూడా చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే అప్పటి గవర్నమెంట్ ఏం చేసింది అంటే, భద్రాద్రికి సంబంధించిన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ, అదేవిధంగా మనకి ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా ప్రాంతం మార్చాలి అని చెప్పేసి కింద ఉన్న ఇంకొక ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. కానీ రెడ్డయ్య ఫ్యామిలీ మాత్రం నేను ఇక్కడే పుట్టాను, నేను ఇక్కడే మరణిస్తాను అన్నట్టుగా మొండి పట్టుగా అక్కడే ఎన్నో సంవత్సరాలుగా, రెండు వేల అంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా విడ్డూరం ఏంటో చెప్పాలా, వాళ్ళ ముగ్గురులో లక్ష్మమ్మకు మాత్రమే, లక్ష్మి గారికి మాత్రమే రేషన్ కార్డు ఉంది. ఆమె కిందికి వెళ్ళి పదిహేను కిలోమీటర్ల కిందికి వెళ్ళి అక్కడి నుంచి రేషన్ తీసుకొని వచ్చి వాళ్ళు రోజు వారి సరుకులకి సంబంధించి అన్నీ కూడా అక్కడే వండుకొని తింటారు. ఆ గుడిసె చూసినా, అదేవిధంగా వాళ్ళ చుట్టుప్రక్కల ఎన్వైర్న్మెంట్ని చూసినా కూడా అరే వా, ఇది కదా జీవితం అంటే అన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో కిందికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కిందికి రండి కదా, ఎందుకు ఇంకెన్ని రోజులు ఉంటారా ఆడనే అని చెప్పేసి అడిగినప్పటికీ కూడా ఏ రోజు కూడా నేను కిందికి రాము, మేము ఇక్కడే ఉంటాం, ఏదైనా సరే అని చెప్పేసి చెప్పారు. అక్కడి లోకల్స్ అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారో తెలుసా, వీళ్ళు ఎన్నిసార్లు అడిగినా ఏం అడిగినా నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే జన్మించిన, నాకు ఇక్కడనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తుంటారు. అయితే వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఒకరి మీద ఆధారపడి నేను బ్రతకాలి అనుకోవట్లేదు, నాకు ఎవరి సహాయము కూడా అవసరం లేదు, నేను నా అంతటి నేను నేను ఇలా హ్యాపీగా ఉన్నాను అని కూడా చెప్తూ ఉంటారు. వీళ్ళకి సంబంధించి వీళ్ళ రోజువారి జీవితం గడవడానికి అదేవిధంగా వీళ్ళకి పాలు, ఫుడ్ అంతా నేను ఇందాక చెప్పినట్టు రేషన్ కోసం కింది వరకు వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా వెళ్ళినప్పుడు బియ్యము, అదేవిధంగా మనకి పప్పులు, ధాన్యాలు ఏవైతే అవసరం ఉంటాయో అంతే, దానికి మించి ఒక్కటి కూడా ఎక్కువగా తెచ్చుకోరు. చిన్న చిన్న పంటల్ని కూడా వేసుకొని అక్కడే సాగు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. అదే కాకుండా వీళ్ళకి నాలుగు ఆవులు, కొన్ని గేదెలు కూడా ఉన్నాయి. అదేవిధంగా డజన్కి పైగా ఇటు మన మేకలు అండ్ కొన్ని కోళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా వీటన్నిటినీ అదే దాంతో పాటు ఈ జంతువులన్నిటినీ రక్షించేందుకు ఓ మూడు కుక్కలు కూడా ఉన్నాయి. ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినా ఆ ప్రాంతంలో ఏదైనా జంతువు తిరుగుతున్నా వాటికి సంబంధించి వీళ్ళకి సెక్యూరిటీగా ఓ మూడు కుక్కలు కూడా ఉన్నాయి. జీవితాంతం నేను ఇలానే ఉంటాను అని పట్టుబట్టినప్పటికీ కూడా ఆయన కిందికి వెళ్ళడానికి ఇప్పటి వరకు ఇష్టపడలేదు. ఇది ఓ మారుమూల ప్రాంతంలో ఓ ముగ్గురి కథ. ఇలాంటి మారుమూల ప్రాంతాలలో ఎంతో మంది ఉంటారు. ఇలాంటివన్నీ విన్నప్పుడే అనిపిస్తుంది నిజ జీవితంలో కూడా మనం ఇంత హ్యాపీగా బతకగలిగితే ఎంత బాగుంటుంది. అందరు అంటూ ఉంటారు నేను ఊరు చివరన బతకాలి అనుకుంటున్నాను అని. ఆయనకి కిందికి వచ్చి అందరిలా హ్యాపీగా బతకాల్సినంత నాకు అవసరం లేదు, నాకు అసలు ఆ హ్యాపీనెస్ నాకు వద్దు, నాకు ఈ గుడిసె నాకు కావాలి, ఈ ప్రపంచమే నాకు కావాలి అనుకొని ఆ దగ్గరలోనే ఓ వాగు కూడా ఉంటుంది. అక్కడ నుంచి వాటర్ తెచ్చుకోవడము, చిన్న చిన్న వాటికి సంబంధించి అన్నిటికీ కిందికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చేసుకునే సదుపాయం కూడా ఉంది. మీరు నన్ను అడగొచ్చు వాళ్ళు ఫుడ్ ఎలా చేసుకుంటారు అని. మనిషికి ఉపాయం ఉంటే జంగల్లో ఏంటి స్పేస్లోకి తీసుకువెళ్ళినా కూడా కొత్త పరికరాన్ని కనుక్కొని అక్కడే అన్నీ సక్రమంగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి అగ్గి, అదేవిధంగా ఈ మిగతా అన్నిటి సామాన్లు కూడా కిందికి వెళ్ళి తెచ్చుకుంటారు. లేదు అంటే వాళ్ళ దగ్గర ఒక్క మ్యాచ్ బాక్స్ ఉన్నా కూడా దాంతోనే వెలిగించుకొని వాళ్ళు కంప్లీట్గా చాలా రోజుల పాటు అక్కడ చిన్నగానే చేసుకొని బ్రతుకుతున్నారు. అండ్ ఆ విజువల్స్ నేను మీకు ఖచ్చితంగా వీడియోలో వేపిస్తాను. ఆ ఇల్లు కానివ్వండి, ఆ ఏరియా కానీ చూస్తే వారెవ్వా అంటారు. సో మీలో ఎంతమంది ఊరవతల బతకాలి, ఇలా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.